హాయ్ ఫ్రెండ్స్, శశాంగ్లోని మొదటి భాగంలో పదిహేడు ఎపిసోడ్స్ విన్నారు కదా. ఈరోజు పద్దెనిమిదవ ఎపిసోడ్ వినటానికి మీరు సిద్ధమనే అనుకుంటున్నాను. ఇక ఎపిసోడ్లోకి వెళ్దామా? సాంగ్యో ఆఫీస్లో కూర్చొని, శశి ఎలా ఉన్నావు? నువ్వు నాతో గడిపింది మూడు రోజులైనా కూడా నాకెందుకో అవి మూడు క్షణాల్లా అయిపోయినవి అనిపిస్తుంది. కానీ నువ్వు లేక ఒక్క రోజు కూడా గడవ గడవాలన్నా అది ఒక్క సంవత్సరంలా అనిపిస్తుంది. ఇప్పటికే ఫైవ్ డేస్ అయిపోయాయి. ఎలా అయిపోయాయో కూడా నాకు తెలియట్లేం లేదు. ఎందుకు పదే పదే నువ్వు నాకు గుర్తుకు వస్తున్నావు? నీకు కూడా నేను గుర్తుకొస్తున్నానా అని మనసులో అనుకుంటున్నాడు. ఈవోన్ అక్కడికి వచ్చి కిన్ పోస్ట్ చేసిన ఫొటోస్ని చూపిస్తూ, చూడరా, తన కోసమే కదా నువ్వు ఇంతగా ఆలోచిస్తూ కూర్చున్నావు. ఎంత క్యూట్గా ఉందో చూడు, ఆ పొలాల మధ్య తను కూడా ఒక పువ్వులాగా ఉంది కదా అన్నాడు. సాంగ్యో చూస్తూ సంతోషంతో ఆఫీస్ వర్క్ మీద ఫోకస్ పెట్టాడు. బాస్ స్టాఫ్ వైపు చూసి, మిమ్మల్ని ఎక్కడ దింపాలో చెప్తే అక్కడ దింపేస్తాను, మీరు ఆఫీస్ దాకా వచ్చి కష్టపడాల్సిన అవసరం లేదు అని కిన్ కారులో ఉన్న వాళ్ళ స్టాఫ్తో చెప్పాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్ దగ్గర దిగి వెళ్ళిపోయారు. శశి మరియు కిన్ మాత్రమే కారులో ఉన్నారు. శశి, నీకు బెస్ట్ ప్లేస్లో ప్లేస్మెంట్ వచ్చింది కదా, ఎందుకు ఈ కంట్రీని చూస్ చేసుకున్నావు అని కిన్ అడిగాడు. మా అంకుల్ రికమెండ్ చేశారు, ఈ ఇంటర్న్షిప్ అయిపోయాక వాళ్ళ కంపెనీలోనే నేను వర్క్ చేస్తాను అని శశి చెప్పింది. అవునా, మీ అంకుల్ పేరేంటి అని అడిగాడు. మిస్టర్ చీసాంగ్ అని చెప్పింది. What, Chisang agri and auto business company owner మీ అంకుల్నా అని అడిగారు. శశి అవును అంది. ఓ Shashi, all the best for your future, that is a good company. నువ్వు గ్రేట్ వ్యక్తులతో పనిచేయబోతున్నావు. నీ వర్క్ నేను మొత్తం స్టడీ చేశాను, చాలా డెడికేటెడ్గా చేశావు. ఓకే, నిన్ను ఎక్కడ డ్రాప్ చేయమంటావు అని అడిగాడు. మన ఆఫీస్ దగ్గరే డ్రాప్ చేయండి అని చెప్పి తన మొబైల్ తీసుకొని, హాయ్ సాంగ్, నేను మా ఆఫీస్ దగ్గరే వెయిట్ చేస్తాను, మీరింటికి వెళ్ళేటప్పుడు పికప్ చేసుకోగలరా అని తను సాంగ్యోకి మెసేజ్ చేసింది. సాంగ్యో వెంటనే మెసేజ్ చేశాడు. హాయ్ శశి, నేను మరో ఫైవ్ మినిట్స్లో అక్కడ ఉంటాను అని సంతోషంగా ఫోన్ పెట్టేశాడు. తన రూమ్ నుండి లేచి వెళ్ళి, రే ఈవోన్, వర్క్ అయిపోయిందా? శశి ఆఫీస్ దగ్గర వెయిట్ చేస్తున్నాను అంది. ఇంటికి వెళ్దామా అన్నాడు హ్యాపీగా. ఓ వస్తున్నా అని ల్యాప్టాప్ క్లోజ్ చేసి కారులో ఎక్కి బయలుదేరారు. ఇద్దరూ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కాల్ చేద్దామని అనుకుంటున్నారు. శశి ఆఫీస్ వెహికల్లో నుండి దిగింది. సాంగ్యో చాలా హ్యాపీగా ఉన్నాడు. శశిని చూడగానే ఆకాశంలో కురవబోతున్న వర్షాన్ని చూసి మురిసిపోతూ మెరిసే మెరుపులా తన కళ్ళు ఉన్నాయి. సంతోషంగా కారు దిగి శశిని రిసీవ్ చేసుకుంటూ ఫ్రంట్ డోర్ ఓపెన్ చేసి కూర్చోమన్నట్లుగా చూపించాడు. శశి వాళ్ళ కారులో కూర్చుంది. ముగ్గురు బయలుదేరారు. ఈవోన్, హాయ్ మిస్ ఇండియా, ఏమైనా షాపింగ్ చేయాల్సింది ఉందా అని అడిగాడు.
ఏమీ లేదు ఈ ఓన్, నేను ఫుల్గా టైర్డ్ అయిపోయి ఉన్నాను, జస్ట్ మెడికల్ షాప్ దగ్గర ఆపండి అంది కళ్ళు మూసుకుంటూ. అప్పుడే ఇంటి నుండి ఫోన్ వచ్చింది. శ్రీ, హాయ్ శశి, ఎలా ఉన్నావు అని అడిగింది. శశి కొంచెం నీరసంగా, బాగున్నాను, మీరంతా ఎలా ఉన్నారు అని అడిగింది. శశి వైపు చూస్తూ, ఏంటి శశి నీరసంగా ఉన్నావు, హెల్త్ బాగాలేదా, డేట్ ఏమైనా వచ్చిందా అని ఆతృతగా అడిగింది శ్రీ. ఈ ఫైవ్ డేస్ అంతా ఫీల్డ్ వర్క్, కొంచెం నీరసంగా ఉంది శ్రీ, ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉందని విలేజ్కి వెళ్ళాను, ఇప్పుడే బ్యాక్ ఇంటికి వెళ్తున్నా అని చెప్పింది. ఓకే శశి, వీకెండ్ ఫ్రీ ఉంటావు కదా అని కాల్ చేశాను, నువ్వంతా ఓకే కదా, హ్యాపీగా ఉన్నావా అని అడిగింది. అంతా బాగానే ఉన్నాను, నువ్వేంటి చదువుతున్నావా, ఇంకా పాటలు డాన్సులు అంటూ వేషాలు వేస్తున్నావా అంటుంటే, మా చాలు చాలు నువ్వు ఇక క్లాస్ పీకకు అని చెప్పి శ్రీ పక్కనే ఉన్న చోటుకి ఫోన్ ఇచ్చి వెళ్ళిపోయింది. చోటు అప్పుడే వీడియో కాల్లో, హాయ్ అక్క ఎలా ఉన్నావు, మిస్ you అక్క, నువ్వు లేకపోతే ఈ శ్రీ అక్కతో బోరింగ్గా ఉంది, నేను కూడా త్వరగా చదివేసుకొని నీ దగ్గరికి వచ్చేస్తాను అని నవ్వుతూ అన్నాడు. మిస్ you చోటు, నాకు కూడా నువ్వు లేకపోతే ఏదోలా ఉందిరా, బాగా చదివి ఇక్కడికి వద్దు కానీ స్టడీస్ మీద ఫోకస్ పెడుతున్నావా, ఎన్ని అల్లరి పనులు చేసినా స్టడీస్ని నెగ్లెక్ట్ చేయొద్దు, నేను చెప్పినవన్నీ గుర్తున్నాయి కదా అని అడిగింది శశి. హా అక్క, నేను తప్పకుండా నిన్నే ఫాలో అవుతాను, నేను కూడా మార్నింగ్ ఫైవ్కే లేస్తున్నాను, నీలాగా స్కూల్ ఫస్టే వస్తాను చూడు నా టెన్త్ క్లాస్లో అన్నాడు. మీ అన్నలాగా నువ్వు కూడా చాలా మంచి నాలెడ్జ్ ఫెలోరా, నా బుజ్జి క్యూట్ బాయ్, పెద్దగా అయిపోతున్నావు, మీసాలు కూడా వస్తున్నాయి రోయ్ మా బుజ్జిగాడికి అని నవ్వుతూ చెప్పింది. చోటు కూడా నవ్వుతూ, అక్క అక్కడంతా నీకు బాగుందా, మంచి ఫ్రెండ్స్ అయ్యారా అని అడిగాడు. అవును చోటు, ఇదిగో నా ఫ్రెండ్ సాంగ్ అని పక్కన ఉన్న శశి సాంగ్యోని చూపిస్తూ శశి ఫోన్ని తిప్పి చూపించింది. చోటు సాంగ్యోని చూస్తూ, అక్క చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు, నువ్వు ఇక తన్నే పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వు, లేదంటే పెదనాన్న బావకిచ్చి పెళ్లి చేస్తాడు అని చెప్పాడు. శశి నవ్వుతూ, అవునరా బాగున్నాడు కదా క్యూట్గా, అయినా నేను తనకి నచ్చాలి కదా చూద్దాం అని నవ్వుతూ చెప్పింది. సాంగ్య చంపల్లో ఏదో తెలియని మెరుపు ఆ మాటలు వినగానే. శశి ఈవోన్ని చూపిస్తూ ఫోన్ ఇచ్చింది. ఈవోన్ హాయ్ చోటు అంటూ పలకరించాడు. చోటు హాయ్, మీరెవరు అని అడిగాడు తన వైపు చూస్తూ. మీ అక్కకి పెళ్లి సంబంధం చూడటానికి వచ్చానులే అని నవ్వుతూ ఈవోన్ అన్నాడు. తను మరో ఫ్రెండ్ రా, నేను వాళ్ళ ఇంట్లో ఉంటున్నా, శ్రీని అడుగు వాళ్ళెవరో చెప్తుంది అని చెప్పింది శశి. అక్క తను కూడా చాలా బాగున్నాడు, కొంచెం చూడటానికి చైతులాగే ఉన్నాడు కదా, నువ్వు వీళ్ళ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని చూ చూస్ చేసుకుని పెళ్లి చేసుకో, నేను కూడా బావగారు అని ఫిక్స్ అయిపోతా అన్నాడు చోటు. అరే చోటు, మా బాస్ ఇంకా చాలా బాగుంటాడురా, నువ్వు చూస్తే తనని కూడా పెళ్లి చేసుకోమని చెప్తావేమో అంది నవ్వుతూ. అవునా, అయితే కొరియన్స్ అందరూ బాగుంటారేమో అక్క అన్నాడు చోటు. అంత ఏం లేదు రోయ్, మన ఇండియన్స్ కూడా చాలా బాగుంటారు, మన బావ ఎంత అందంగా ఉంటాడు, కింగ్ లాగుంటాడు కదా, తన ముందు ఎవరు పనికొస్తారు చెప్పు అంది శశి.
ఓకే అక్క, అవన్నీ నాకేం తెలియదు కానీ హ్యాపీగా ఉండు, మిస్ you, love you అక్క అన్నాడు చోటు. లవ్ you చోటు, బాయ్ ఉమ్మా అని చెప్పి కాల్ కట్ చేసింది శశి. సాంగ్యో ఈవోన్ వీళ్ళ ఇద్దరి మాటలు వింటూ నవ్వుకున్నారు. కొంచెం చోటుతో మాట్లాడినాక మైండ్ రిలాక్స్ అయ్యింది అని హ్యాపీగా తల సీట్కి ఆనించి రిలాక్స్గా కూర్చుంది. ఈవోన్ శశి వైపు చూస్తూ, నీతో మీ ఫ్యామిలీ చాలా క్లోజ్ కదా అన్నాడు. చిరునవ్వుతో, ఫ్యామిలీ అంటే అంతే కదా ఈవోన్ అని చెప్పింది. నాకు ఫ్యామిలీ మెంబర్స్తో తప్ప బయట వాళ్ళతో పరిచయం చాలా తక్కువ. పరిచయం అయినా కూడా అప్పటి వరకే ఉంటుంది తప్ప నేను ఎవరితో క్లోజ్గా ఉండలేను. అందరితో మంచిగా ఉండటం నేర్చుకుంటున్నాను ఇప్పుడిప్పుడే. మా ఇంట్లో అందరూ నన్ను ఒక డెవిల్ అంటారు అని నవ్వింది. అవునా, ఏంజిల్లా ఉన్నావు, డెవిల్ అని ఎలా అంటారు మిస్ ఇండియా నిన్ను అన్నాడు ఈవోన్. అందుకనే అందంగా ఉన్నాం కదా అని ఏంజిల్ అనుకోవద్దు అని నవ్వింది. ఈవోన్ నవ్వుతూ, మాకైతే మరి నువ్వు అందాల రాక్షసివి, నిన్ను పిలవటం మిస్ ఇండియా అనే నేను పిలుస్తాను కానీ అప్పుడప్పుడు అందాల రాక్షసి అని కూడా అల్లరి చేస్తానులే అన్నాడు. శశి మౌనంగా ఉంది. సాంగ్యో మెడికల్ షాప్ దగ్గర ఆపాడు. సాంగ్యో దిగుతూ, మీకేం కావాలో చెప్పండి, నేను తెస్తాను అని అడిగాడు. శశి కిందకి దిగుతూ, నేను తెచ్చుకుంటాను పర్లేదు అంటూ రోడ్ క్రాస్ చేసింది తనతో పాటుగా. సాంగ్యో కొంచెం కటువుగా, వెయిట్ చేయండి ఇక్కడే అని మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి ఎదురుగా ఉన్న పీరియడ్స్ ప్యాడ్స్లో ఉన్న అన్ని రకాలు తీసుకున్నాడు. పక్కనే ఉన్న ఇద్దరు అమ్మాయిలు సాంగ్యం చూస్తూ గుసగుసలాడుతూ పక్కన వారి బాయ్ ఫ్రెండ్స్కి కూడా చూపించి నవ్వుతున్నారు. సాంగ్యో వారిని ఏమీ పట్టించుకోకుండా వచ్చేశాడు. ఎవరో విచిత్రమైన బ్లాక్ మాస్క్తో ఫేస్ని కవర్ చేసుకుని దూరంగా ఉన్న బిల్డింగ్ దగ్గర నుంచొని బైనాక్యులర్స్తో చూడటం శశి గమనించింది. అంతలో శశి రా వెళ్దాం అని చెయ్యి పట్టుకొని తీసుకువెళ్తూ సాంగ్యో శశి ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. శశిని ఎవరో వెనక్కి తన చెయ్యి పట్టి బలంగా లాగినట్లు శశికి ఒక్కసారిగా అనిపించింది. సడన్గా శశి వెనక్కు పడుతూ సాంగ్యోను కూడా వెనక్కి లాగింది. ఒక్క క్షణంలో జస్ట్ వీరిద్దరినీ ఢీకొట్టవలసిన కారు ఫాస్ట్గా వెళ్ళి ఎదురుగా ఉన్న ఒక వెహికల్ని ఢీకొట్టింది. హాయ్ గైస్, ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో అయిపోయింది. శశిని సాంగ్యోని ఢీకొట్టవలసిన కారు ఎవరిదై ఉంటుంది? శశి మరలా వారింటికి రావాలని అనుకుంటుంది, కానీ విధిలో ఉన్న కలి వారిని మోహించిందేమో, వారిద్దరినీ కలవకుండా చేస్తుందంటారా? కలికి అంతటి పవర్ఫుల్ ఉంది కదా. ఏమో ఇకపైత ఏమవుతుందో శశాంగ్లోని శశికి సాంగ్యోకి తెలుసుకోవటానికి మీరందరూ వెయిట్ చేస్తూ ఉంటారని అనుకుంటున్నాను. ఓకే, ఇక ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు.